ఓం నమో వెంకటేశాయ. గోవిందమాల భజన మండలి సభ్యులకి, దైవ స్వరూపులకి అందరికీ కూడా ప్రణామాలు. కార్తీక మాసం కృష్ణపక్షం శనివారం రోజు ఒక సత్సంగాన్ని, ఒక భగవత్ కార్యాన్ని, శ్రీ వెంకటేశ్వరుని యొక్క దివ్య లీలా వినోదాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి వారిని పూజించాలంటే కోరికలతో పూజించవచ్చు. అవి మాల వేసి పూజించినా మాల వేయకుండా పూజించినా స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. కానీ మాల వేసి భగవంతుని ఆరాధించడం అంత సులభ సాధ్యం కాదు. భగవంతుడు మనసు యందు నిలబడాలి అంటే స్వామివారి యందు మనసు బాగా స్వామివారిని గురించి తెలుసుకోవాలనే తపన మీ మనసులో బయలుదేరాలి. ఎప్పుడైతే మీ మనసులో వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య వైభవాన్ని, ఆ జగన్మోహన రూపాన్ని, ఆ దివ్య పాదార విందాలని పది మందికి తెలియజేయాలని తపన పడతామో అప్పుడే స్వామివారు మన మనసులో కూర్చుంటారు. వెంకటేశ్వర స్వామిని ఆరాధించాలి అంటే భవిష్యోత్తర పురాణంలో పరమశివుడు ఒక మాట చెప్పారు. అది కూడా పార్వతీదేవికి చెప్తున్నాడు. పార్వతీదేవి జ్ఞానప్రసూనాంబగా పరమశివునితో ఒక మాట చెప్తుంది. స్వామి, సత్ఫలితమై తత్తుల్యమై ఏ స్వామి వ్రతం చేస్తే ఈ కలియుగంలో మానవులకు మనశ్శాంతి, కోరికలు కలికల్మషాలు నశిస్తాయో, కోరికలు తీరుతాయో, సకల గ్రహదోషాలు నశిస్తాయో, ఏ స్వామివారి యొక్క వ్రతం తెలుసుకోవడం వల్ల ఈతి బాధలు కష్టాలన్నీ కూడా తొలగిపోతాయో, మనశ్శాంతి లభిస్తుందో అటువంటి వ్రతం గురించి నాకు తెలియజేయండి స్వామి అని ప్రార్థిస్తుంది పరమశివుని. ఆ తల్లే జ్ఞాన ప్రసూనాంబ, శ్రీకాళహస్తి వాయులింగేశ్వరుడైనటువంటి పరమశివుణ్ణి. అప్పుడు పరమశివుడు పార్వతీదేవితో ఒక శ్లోకం చెప్తాడు. ఏకాదశీ వ్రతం చాపి పుష్కరణీ స్నానం స్వామి దర్శనం మహాప్రసాద స్వీకారం సద్గురు పాదసేవనం అత్యంత దుర్లభం పార్వతి అంటాడు. పార్వతీ, ఏకాదశి వ్రతం చేయాలి అంటే ఇరవై నాలుగు ఏకాదశులలో ఏ ఏకాదశి పరమ పవిత్రమైనదిగా మీ మనసులో భావిస్తారో, అంటే వైకుంఠ ఏకాదశే కదా. ఇరవై నాలుగు ఏకాదశులలో గొప్ప ఏకాదశిగా మనం భావించేది. ఈ ఏకాదశి నాటికి పక్షం రోజులంటే పదహైదు రోజులు, మాసం రోజులంటే ముప్పై రోజులు, ఏడు వారములంటే నలభై తొమ్మిది రోజులు. ఇలా వ్రతం చేయాలి అంటే వ్రతం ఎలా చేయాలి స్వామి అని అడిగితే, సూర్యోదయానికి మందే నిద్రలేసి ఆ స్వామివారి యొక్క పాదాల దగ్గర కొన్ని పుష్పాలు సమర్పించి దీపారాధన చేసి స్వామివారికి పండు పుష్పము ఫలము ఏదో ఒకటి సమర్పిస్తే స్వామివారి మిక్కిలి సంతసిస్తారు. అలా ఒక మండల కాలం ఒక నలభై తొమ్మిది రోజులు సూర్యోదయానికి ముందే నిద్రలేసి పుష్పాలు అర్పించి భగవంతుని ప్రతిరోజు సూర్యోదయానికి ముందే గోవిందనామాలు చెప్పుకొని సూర్యాస్తమయం లోపల ప్రదోష వేళ కూడా ఈ కార్తీక మాసము అంటే దామోదర మాసము, శివకేశవులకి ఇద్దరికి కూడా ప్రీతి అయిన మాసము కాబట్టి ఈ మాసములలో మనం వ్రతాన్ని ఆరంభిస్తే చాలా విశేషమైన ఫలితం ఉంటుందని భవిష్యోత్తర పురాణంలో పార్వతీదేవికి పరమశివుడు చెబుతున్నాడు. ఈ యొక్క కార్తీక మాసం దామోదర మాసంలో ప్రదోష వేళ పార్వతీ సహితుడైనటువంటి పరమశివుడు నందివాహనారూఢుడై అసుర సంధ్య వేళ ఈ సమస్త జగత్తునంతా కూడా ప్రదక్షిస్తూ పర్యవేక్షిస్తూ ఉంటాడు. ఆ సమయంలో అకాల నిద్ర, అకాల భోజనము, మైథునములో పాల్గొనకుండా మాల వేసి ఆ అసుర సంధ్య వేళ బాగా స్నానమాచరించి దీపారాధన చేసి ఆ శ్రీ వెంకటేశ్వర స్వామిని బాగా భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తూ ఏకాదశి వ్రతకు నలభై తొమ్మిది రోజులు గాని మాల వేసి ఆరాధన చేస్తే అది ఏకాదశి వ్రతం చాపి. ఏకాదశి నాటికి అంటే దశమి నాటికి మనం తిరుమల చేరేటట్లు నడుచుకుంటూ గోవిందనామాలు చెప్పుకుంటూ వెళ్ళి పుష్కరంలో స్నానం చేసి ఆ తర్వాత స్వామివారి దర్శనానికి వెళ్ళినప్పుడు ఆ యొక్క విమాన వెంకటేశ్వర స్వామికి ఎదురుగా మన ముడుపులన్నీ కూడా దించి అక్కడ విమాన వెంకటేశ్వర స్వామికి శిరస్సు వంచి నమస్కరించి ఆ ముడుపులను స్వామివారికి సమర్పించి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళేటప్పుడు శంఖనిధి పద్మనిధి అనే ద్వారపాలకులు ఆ యొక్క మహద్వారం దగ్గర ఉంటారు. వాళ్ళ అనుమతి తీసుకుని తస్మాత్ జాగ్రత్త, లోకాలన్నిటినీ కూడా శాసించే సామ్రాట్ లోపల ఉన్నాడు అని తెలియజేస్తున్నట్టు ఆ శంఖనిధి పద్మనిధి ఆ మహద్వారం దగ్గర గాలిగోపురం దగ్గర ఉంటారు. ఆ తర్వాత లోపలికి వెళితే ఆ జయ విజయులకు నమస్కారం చేసి లోపల ఉన్నటువంటి పరబ్రహ్మ స్వరూపం మూడు కాలములకు మూడు మూర్తులకు మూలమై ఒప్పారుచుండి యవనిలో మూడు రూపాలుగా పాదముల నుంచి నడుము వరకు ఆ వక్షస్థలం వరకు అమ్మవారుగా, ఆ కరములు పరమశివునిగా, ఆ భుజముల నుంచి కిరీటం వరకు మహావిష్ణు స్వరూపంగా వెలుగొందుతో సకల దేవతా స్వరూపంగా విరాజిల్లుతున్న ఆ జగన్మోహన రూపాన్ని ఒక్కసారి దర్శించి ఈ ముడుపులు సమర్పించి ఈ గోవిందమాల వ్రత దీక్షను పరిపూర్ణం చేసుకుని బయటికి వస్తేటప్పుడు ఆ మహాప్రసాదాన్ని స్వీకరించి ఆ లడ్డు గాని ఆ పొంగలి గాని ఏదైనా నోటిలో కళ్ళకద్దుకొని స్వీకరించి బయటికి వస్తే స్వామివారు సత్యదండం పట్టుకొని సద్గురు రూపంగా మనకు తప్పకుండా దర్శనమిస్తాడు. అది ఆ శ్లోకం యొక్క పరమార్థం. ఏకాదశి వ్రతం చాపి పుష్కరణీ స్నానం స్వామి దర్శనం మహాప్రసాద స్వీకారం సద్గురు పాదసేవనం అత్యంత దుర్లభం పార్వతి అని సెలవిచ్చారు. కాబట్టి ఇది ఏకాదశి వ్రతం అంటే ఈ గోవిందమాల వ్రతం అని చెప్పలేక గూఢమై నిగూఢమై ఈ వ్రతాన్ని ఆచరించని తెలియజేస్తున్నాడు. అన్ని వ్రతాలలో కంటే కూడా గొప్ప వ్రతము ఏకాదశి వ్రతము. వెంకటాచలానికి వెళ్ళడమే కొన్ని కోట్ల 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 చేసిన పుణ్యం ఉంటే తప్ప ఆ స్వామివారి యొక్క పసుపు బట్టలు ధరించి గోవిందమాల వేయలేరు. ఇరవై ఒక్క రోజు, ఏడు రోజు, పద్నాలుగు రోజులు వేస్తే ఫలితం పరిపూర్ణంగా ఉండదు. నలభై తొమ్మిది రోజులు వేస్తే తప్పకుండా పరిపూర్ణమై ఫలితమై బిడ్డలు లేని వారికి బిడ్డలు ఇవ్వడమే కాదు, ఆకాశాన లేదు మోక్షము, అటు పాతాళములలో లేదు, నీ కడ భూలోకంలోనే ఉంది. పైకొని ఆశలెల్లా పారద్రోలి వెతికితే ఎప్పుడు ఆశలతో నీ ఇంకా సంపాదించాలని బ్రతకడం కాక ఇరవై పన్నెండు నెలలలో ఒక మాసం ఆ కార్తీక మాసం దామోదర మాసం రోజుల్లో ప్రారంభించి మార్గశిర మాసం వెంకటాచలానికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుంటే నీ కోట్ల కోట్ల జన్మ, నీవు ఈ జన్మ ఎత్తినందుకు ఆ భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది స్వామి. ప్రతి ఒక్కరు కూడా వెంకటేశ్వర స్వామి దివ్యానుగ్రహం పొందాలి అంటే గోవిందమాల వేయండి, భగవంతుని దివ్య అనుగ్రహం పొందండి. వారం రోజులు వేయకండి, పద్నాలుగు రోజులు వేయకండి, ఇరవై ఒక్క రోజు వేయకండి. ఎన్ని కష్టాలు వచ్చినా నిన్ను సేవింపగా ఆపదలు పొడవని, నిత్యోత్సవం బబ్బని, గ్రహగతులు కుంభింపని, జ్ఞానము కల్గని, మేలు వచ్చిన రాని అవి నాకు భూషణములే శ్రీ వెంకటేశ్వర. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని అడ్డంకులు కలిగినా, ఎన్ని గ్రహ కూటమి నిన్ను అడ్డగించినా నీవు నీ మనసులో సంకల్పం చేత నలభై తొమ్మిది రోజులు మాల వేసి సూర్యోదయానికి ముందే నిద్రలేసి స్వామివారి యొక్క గోవిందనామాలు నోరారా పలుకుతూ అదే ప్రదోష వేళ సాయంత్రం వేళ కూడా దీపారాధన చేసి స్వామివారి నామం స్మరిస్తే కొన్ని కోట్ల కోట్ల జన్మలలో చేసిన పాపాలన్నీ కూడా మహాపాతకాల సైతం నశించిపోతాయి. హరునకు విభీషణునకు అద్రిజకు తిరుమంత్రరాజమై కరికి అహల్యకు ద్రుపదరాజ కన్యకు ఆర్తి హరించు చుట్టమై పరిగెన ఎట్టిని పతిత పావననామము నా నాలుక పైన నిరంతరము నర్తన చేసే భాగ్యం ఇమ్మని మనం వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తే గాని ఆయన మన మనసులో వచ్చి కూర్చోడు. ఆయన అంత సులభుడు కాదు, వెంటనే వచ్చి నీ మనసులో కూర్చోడు, కానీ వెంటనే కోరికలు తీరుస్తాడు. అందుకే వెంకటాచలం మీద ఉన్నాడు.
వేమంటే పాపము, కటాహంటే హరించువాడు వెంకటేశ్వరుడు. అచింత్య దివ్యాద్భుత నిత్య యవ్వన స్వభావ లావణ్య తేజోరత్నాకరాయ. ఈ వరదహస్తం ఒక ఘడియలో కొన్ని కోట్ల మందిని అనుగ్రహించగలిగే శక్తి ఆ వెంకటేశ్వర స్వామికి మాత్రమే ఉంది. అచింత్య దివ్య అద్భుత నిత్య యవ్వన స్వభావ లావణ్య తేజోరత్నాకరాయ. కరము అంటే చేయి. ఏ వరదహస్తం చూస్తే భక్తులకు ధైర్యం కలుగుతుందో అటువంటి చేయి ఆ చేయి. శంకుచక్రములకు ఆలవాలమైన చేయి, భక్తులు ఇందరికీ అభయంబులిచ్చు చేయి. లక్ష్మీదేవి నిరంతరము సేవిస్తున్నటువంటి ఆ పాదములను పట్టుకోండి, మోక్షం పొందండి. అనేక జన్మాలు ఎత్తినా కూడా ఆ స్వామిని విడివడకుండా ఉండేటట్లు ప్రార్థించండి. ఈ యొక్క సంపద శాశ్వతం కాదు, శాశ్వతమైన వాడు ఆ శ్రీ వెంకటేశ్వరుడు. ఆయనే మూలం, ఆయనే సర్వం. గోవింద గోవింద.